యువరాజు పరాక్రమమునకు ఎదురు నిలువలేక దాసోహమని పాదాక్రాంతులైనారు ప్రభు.
భళా సోదరా భళా! అసహాయ సూర్యుడు, అవక్ర పరాక్రముడు, దివ్య తపశ్శక్తి సంపన్నుడైన నా సోదరుడుగా సాధ్యమేమున్నది? ఆ త్రిభువన విజయం అతనికి కరతలామలకము. ఆ మహామంత్రి, ప్రస్తుతము నా సోదరుని విజయయాత్ర ఏ ఘట్టమునున్నది?
ఓరి హిరణ్యాక్ష, ఏల నీకీ దుర్బుద్ధి? ఎందుకు నన్నిట్లు హింసించెదవు? స్వామి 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 స్వామి,
ఏమి భూదేవి?
నా ఆక్రందన మాలకించనే లేదా? ఆ రాక్షసాధముడు హిరణ్యాక్షుడు నన్ను పెట్టు బాధలు దుర్భరములు. మీరు తప్ప నాకు వేరు శరణ్యము లేదు.
ఊరడిల్లుము దేవి, హిరణ్యాక్షునకు కాలమాసన్నమైనది. అతని బారి నుండి శీఘ్రమే నీకు విముక్తి లభించగలదు.
నా సోదరుడు మరణించినాడా?
అవును ప్రభు, మేము కళ్ళారా చూచినాము. నెత్తురు కక్కి పర్వతం వల్లే నేల కూలి మరణించినారు.
ఎవడు దురాత్ముడు? నా సోదరుని చంపుటకు సాహసించిన దుర్మధాంధుడు ఎవడు? ఎవడు?
ఎవడో ప్రభు, వాడు అసలు మనిషే కాడు, పంది. చూచుటకు భయంకరముగానున్నాడు.
ఏమి ఆశ్చర్యం! ఒక క్షుద్ర సూకరము నా సోదరుని సంహరించుటయా? ఛే! ఇది ఎంతయో ఆ మాయావి శ్రీహరుని దుండగమే. ఇట్టి రూపములెత్తుటలో వాడు దిట్ట. వాడు మన దానవ భయ. నన్నెదిరించు సాహసము లేక దొంగచాటుగా నా సోదరుని సంహరించినాడు. వారిని సంహరించి నా సోదరుని ఆత్మకు శాంతి కలిగించదగాక.
భుజశక్తి నా తోడ పోరాడ శంకించి మున్నీట మునిగిన మునుగుగాక అలయించి పెలగున అచల సంభ్రమమున కెరగి వెన్నిచ్చిన ఇచ్చుగాక జగడంబు సైపగ సౌకర్యకాంక్షి అయి ఇల క్రింద నీగిన నీగుగాక క్రోధించి అటుగాక కొంత పౌరుషమున హరిభంగి నడరిన నడరుగాక కఠిన శూలధార కంఠంబు విదళించి వాని శోణితమున వాడి మెరసి మత్సహోదరునకు మహి తర్పణము చేసి మరలి వత్తు మీకు మేలు దత్తు.
ఆచార్య, విన్నారా ఈ దారుణం?
ఆవేశమునకిది సమయము కాదు నాయన, శాంతించు.
ఆచార్య, నన్ను వారింపవలదు. ఆ దురాత్మని వధించు వరకు నాకు శాంతి లేదు.
నా మాట విను నాయన, ఆ శ్రీహరి సామాన్యుడు కాడు.
అయిన నన్ను ఆ నీచునకు దాసోహమని శరణ వేయడమందురా?
అది కాదు, ఆత్మబల గర్వము వినాశహేతు. వైరి బలమును రెండింతలుగా గుణించి అంతకు మించిన బలమును సేకరించుకొనుట యుక్తం. అప్పుడే నీకు విజయము సిద్ధించును.
ఆ శ్రీహరిని జయించుటకు నా బలము చాలదా?
చాలదు.
మరి అతని జయించు మార్గము
తపస్సు.
తపస్సు.
అవును,
చక్కటి యోచన. ఆచార్య, మీ హితమునకు నా ధన్యవాదములు. నా పితామహుడైన బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపమాచరించి మరణమే లేకుండా వరమును పొందెదను.
తథాస్తు.
నిజమా? అవునమ్మా, తపోవనమునకు నేడే ప్రయాణమట.
లీలావతి, లీలావతి,
స్వామి, నేను విన్నది నిజమేనా?
నిజమే దేవి. క్షుద్ర శోక రూపము దాల్చి ఆ మాయావి విష్ణువు నా సోదరుని వధించినాడు. అందుకు ప్రతీకారము సాధించవలనని బ్రహ్మదేవుని గురించి తపము చేయబోతున్నాను.
స్వామి, మీ వియోగము భరించలేను. నేను మీ వెంట వచ్చేదను. మీకు శుశ్రూషలు చేయుచు మీ వద్దనే కాలము గడిపెదను.
వలదు దేవి, గర్భవతివి, కారడవులలో కడగండ్లు పడదగిన సమయము కాదిది.
స్వామి,
భయపడకు దేవి, నా పితామహుని మెప్పించి మరణము లేకుండా వరమును పొంది అచిరకాలములోనే తిరిగి రాగలను. నేను వచ్చుసరికి కులదీపకుడైన పుత్రరత్న సమేతమే నాకు స్వాగతం ఇచ్చెదవుగాక.
అసంభవం. హిరణ్యకశిపునకు బ్రహ్మ సాక్షాత్కారము, మరణము లేకుండా వరప్రసాదము.
దేవేంద్ర, అంత అవహేళన తగదు. హిరణ్యకశిపుడు సకల శాస్త్ర కోవిదుడు, కార్యదక్షుడు, నియమ నిగ్రహ సంపన్నుడు. అతడు కూడా నీవలెనే కశ్యప ప్రజాపతి పుత్రుడని మాత్రము మరువకు.
గురుదేవ, బెదరించుచున్నారా? ఇట్టి కపట తాపసులను ఎందరిని చూడలేదు. త్రుటిలో వాని తపమును భంగము కావించెదను.
ఓం నమో బ్రహ్మదేవాయ, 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 ఓం నమో బ్రహ్మదేవాయ.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ. నమో బ్రహ్మదేవ.
జననీ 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 వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే జననీ. పతి ఎడబాటే సైపగలేక, పతి ఎడబాటే సైపగలేక, పశుపతిలోన సగమైనావే, పశుపతిలోన సగమైనావే, కాంతుని చూపే కరవైపోయే.
కాంతుని చూపే కరవైపోయిన దీనను దయగనరాదా జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే జననీ. నా పతియే గతి తాపసియై, నా పతియే గతి తాపసియై ఘోరాటవిలో కృషించేను, ఘోరాటవిలో కృషించేను. తపమును వేగమే సఫలము చేయవే, తపమును వేగమే సఫలము చేసి విజయము ఈయవే దేవి జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే జననీ జననీ.
ఓం నమో బ్రహ్మదేవాయ, ఓం నమో బ్రహ్మదేవాయ, ఓం నమో బ్రహ్మదేవాయ.
ఇతని తపస్సు పరమ దారుణముగానున్నది.
మన ప్రయత్నములన్నీయూ నిష్ఫలములైనవి.
ఈ దానవుని వలన మన దేవలోకమునకు ముప్పు తప్పదు.
ఎందులకు మీకింత భయము? ఇతని తపస్సు ఫలించిన కదా మనకు ప్రమాదము. బ్రహ్మదేవుని మెప్పించుట అంత సులభము కాదు. చూచితిరి కదా ఎట్లు చిక్కి శల్యావశిష్టమైనాడు.
ఇతడిట్లే కృషించి మరణించుట తథ్యం. మనకింక రాక్షస భయమే ఉండదు.
అన్నట్లు లీలావతి గర్భవతి కదా, ఆమెకు పుట్టబోవు పుత్రుడు.
సమయమునకు జ్ఞాపకము చేసితివి. లీలావతిని చెరబట్టెదను. ఆమె ప్రసవించగనే ఆ బాలుని వధించి ఇతని వంశము నిర్వంశము చేసేదను.
అమ్మా, అమ్మా, మీ దర్శనం కొరకు ఎవరో తాపసి వచ్చిన్నారు.
నమస్కారం మునీంద్ర.
సుపుత్రావాప్తిరస్తు.
ధన్యురాలను.
ఈ పాదపూజాది సత్కారములతో తీరునది కాదు నా ఆవేదన.
ఆవేదన?
అవును, లోక కళ్యాణమునకై నేనొక బృహత్